జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించినప్పుడు Telugu సినీ పరిశ్రమ గురించి ఆయన పలు రకాలుగా ఆలోచించడం జరిగింది. Telugu సినీ పరిశ్రమకి ఏ మేరకు ప్రభుత్వం నుంచి మేలు చేయాలో ఆయన ఆలోచన చేసినటువంటి వ్యక్తి. Telugu సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి హీరోలు, నిర్మాతలు, దర్శకులు వచ్చినప్పుడు వారిని సగౌరవంగా ఆహ్వానించి వారితో చర్చలు జరిపి సాధ్యమైనంత వరకు ఈ సమస్యల పరిష్కారానికి కృషి చేసినటువంటి వ్యక్తి. దానితో పాటు సినిమా పెద్దగా ఉన్నటువంటి చిరంజీవి గారిని ప్రత్యేకంగా ఆహ్వానించి వారితో పాటు లంచ్ కూడా చేసి గంటల తరబడి సినిమా పరిశ్రమ గురించి ఆయన చర్చించి తెలుసుకొని ఏ విధంగా సినిమా పరిశ్రమకి ఉపయోగపడాలి ప్రభుత్వం అని ఆలోచన చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చిన్న సినిమాలు, పెద్ద సినిమాలు రెండూ కూడా బ్రతకాలి అని ఆలోచన చేసినటువంటి వ్యక్తి. చిన్న సినిమాలు బ్రతకాలి అంటే పెద్ద సినిమాలకు కావలసినటువంటి రాయితీలు ఇవ్వాలి, అలాగే చిన్న సినిమాలు ఎఫెక్ట్ కాకూడదు అని భావించారు. అందువల్లనే వంద కోట్లు దాటినటువంటి చిత్రాలకు ప్రత్యేకమైనటువంటి రాయితీలు ఇవ్వాలని, అదేవిధంగా చిన్న చిత్రాలను కూడా కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలని భావించారు. అయితే ఆయన మీద పెద్ద దుష్ప్రచారం చేశారు. సినిమా పరిశ్రమ వారు నెగ్లెక్ట్ చేశారని, సినిమా పరిశ్రమ మీద ఆయన కక్షబట్టారనేటువంటి మాటలు మాట్లాడారు. దానికి ప్రధానమైనటువంటి కారణం రామోజీరావు గారు. రామోజీరావు గారికి ఉన్నటువంటి సైన్యం, దానితో పాటు హీరోగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు. ఆయన చిత్రానికి సంబంధించి వకీల్ సందర్భంగా రేట్లు పెంపకంలో ప్రభుత్వం అంగీకరించకపోతే పెద్ద యాగి చేశారు. ఏమండి దిల్ రాజు గారు, నాతో ఎందుకండి సినిమా తీశారు, ఎందుకు మమ్మల్ని ఇబ్బంది పెడతారు, మీరు మీరు రెడ్లే కదా, వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడుకొని ఎందుకయ్యా మమ్మల్ని ఇబ్బంది పెడతారు సినిమా పరిశ్రమ మీద అనేటువంటి మాటలు మాట్లాడారు. అంతేకాకుండా ఎందుకంటే రాజకీయం మాకు ప్రత్యర్థి కదా, అందువల్ల చిరంజీవి గారిది ఒక క్లిప్పింగ్ పట్టుకొని చిరంజీవి గారిని అవమానించారు, చలనచిత్ర సీమనే అవమానించేశారు అనేటువంటి ప్రచారాన్ని సమయం దొరికినప్పుడల్లా పవన్ కళ్యాణ్ గారు చేశారు. జరిగింది ఏమిటి అసలు? చిరంజీవి గారు సినిమా పెద్దలతో పాటుగా వెళ్ళారు, వారితో పాటు కూర్చున్నారు, చర్చలు జరిపారు. చర్చలు జరిపినప్పుడు రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తూ మీరు పరిశ్రమకు తండ్రి లాంటి వారు, మీ సహాయం మాకు కావాలి అనే మాట మాట్లాడారు. దీనిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తప్పేమిటి నేను అడుగుతా ఉన్నా.
అతి మంచితనమైనటువంటి చిరంజీవి గారిది. చిరంజీవి గారు చిన్నపిల్లలైనా పెద్దవారినైనా చాలా గౌరవంగా మాట్లాడేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి. ఆయన రెండు చేతులు జోడించి, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, వయసులో చిన్నవారైనా సినిమా పరిశ్రమకు పెద్దలు, మీరు రాష్ట్రానికే పెద్దలు, తండ్రి లాంటి వారు, కాబట్టి సినిమా పరిశ్రమను ముందుకు తీసుకువెళ్ళడం కోసం మీ సహాయం కావాలి అని రెండు చేతులు ఎత్తి అర్థించినటువంటి అంశాన్ని పదే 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 ట్రోల్ చేసి పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష పెరిగే విధంగా ప్రవర్తన చేశారు. ఇది ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. ఈ విషయాలన్నీ నేను చెప్తున్నాను అంటే దేనికో మీకు తెలుసు. ఇవాళ తెలంగాణలో జరుగుతున్నటువంటి అంశాలు, చలనచిత్ర రంగానికి సంబంధించినటువంటి ప్రముఖ హీరోని, అందులోనూ ప్రపంచ ప్రఖ్యాతి తీసుకొచ్చినటువంటి నటుణ్ణి ఇవాళ కేసు పేరుతో హింసిస్తున్నారు. కేసు పేరుతో ఆయన మీద కక్ష తీర్చుకుంటున్నారు. ఆయన చేసిన తప్పేమీ లేదు. రేవతి మరణానికి ఆయన నైతిక బాధ్యతే తప్ప చట్టపరమైన బాధ్యత వహించవలసినటువంటి అవసరమే లేదు. అది purely an accident, no intention, no negligence. అలాంటి వ్యక్తిని పట్టుకొని ఇవాళ ఎంక్వైరీ పేరుతోనూ, కేసుల పేరుతోనూ, తెలంగాణ వాదం పేరుతోనూ ఆయన్ని హింసిస్తున్నప్పుడు ఏం చేయాలి? ఎవరు మాట్లాడకూడదా? ఒక అంశం. రెండో అంశం, Telugu సినిమాకు సంబంధించిన వారందరూ వెళ్ళి revanthreddy గారితో సమావేశమయ్యారు, అనేక విషయాలు మాట్లాడారు, బయటకు వచ్చారు. వీరే మాట్లాడారు తప్ప ఆయన మాట్లాడేది revanthreddy గారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్గా మాట్లాడారు చలనచిత్ర సీమ గురించి. మీరు రండి, హైదరాబాద్ నుంచి రండి, విశాఖపట్నంలో మీకు స్థలాలు కావాల్సి ఇస్తాను, విశాఖపట్నంలో స్టూడియోలు కట్టుకుంటానంటే ఇస్తాను, మీకు అన్ని విధాలా ప్రోత్సహిస్తాను, పెద్ద సినిమాలను పెద్ద సినిమాలుగా చూద్దాం, చిన్న సినిమాలను చిన్న సినిమాలుగా చూద్దాం, వంద కోట్లు మించినటువంటి పెద్ద సినిమాలకు ప్రత్యేకమైనటువంటి రాయితీలు కల్పించే విధంగా నేను ఆలోచన చేస్తానని స్పష్టంగా మీడియా ముఖంగా చెప్పినటువంటి సందర్భాన్ని మనం మీడియాలో చూసాం. కానీ ఇక revanthreddy గారు బయటకు వచ్చినటువంటి బయటకు వచ్చి చెప్పినటువంటి సందర్భమే లేదు. అందరూ వచ్చారు, అదే స్వామి చెప్పినట్టుగా ప్రపంచ వ్యాపితంగా Telugu వారు గొప్పగా ఉండాలంటే ప్రపంచ స్థాయికి హైదరాబాద్ను తీసుకువెళ్తాము, ఇక్కడే హబ్బుని క్రియేట్ చేస్తామనే మాటలు మాట్లాడి తప్పుకుని పోయినటువంటి సందర్భం. నేను అడుగుతా ఉన్నా, ఈ సందర్భంలో ఒక హీరో, Telugu హీరో, ప్రఖ్యాత హీరో డిప్యూటీ సీఎంగా ఉండి హైదరాబాద్లో Telugu పరిశ్రమకు జరుగుతున్నటువంటి ఈ అన్యాయాన్ని ఎందుకు ప్రశ్నించడం లేదు? ఎందుకు మౌనంగా ఉన్నారు? ప్రతి విషయంలోనూ మౌనాన్ని వీడి విమర్శించేటటువంటి వ్యక్తి, సామాజిక స్పృహ కావాలని మాట్లాడేటటువంటి వ్యక్తి, సమాజం కోసం నేను ప్రాణాలు సైతం త్యాగం చేస్తానని ప్రగల్భాలు పలికేటటువంటి వ్యక్తి, ఆ రోజున చిరంజీవి గారికి చిన్న అవమానం జరిగినట్టుగా చిత్రీకరించి జగన్మోహన్ రెడ్డి గారి మీద నిప్పులు చెరిగినటువంటి వ్యక్తి, సినిమా పరిశ్రమ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకమని ప్రచారం చేసినటువంటి వ్యక్తి, ఒక్క పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే తప్ప ఎవరు మాట్లాడలే, గుర్తుపెట్టుకోండి. అలాంటి వ్యక్తి ఈ రోజున ఒక హీరోని అరెస్ట్ చేసి హీరోని వేధిస్తుంటే, తెలంగాణ వాదాన్ని తీసుకొచ్చి రుద్దుతూ ఉంటే ఎందుకు మౌనంగా ఉన్నారు చెప్పండి? జస్ట్ ఆస్కింగ్, సమాధానం చెప్పండి. ముఖ్యమంత్రి గారు, హీరో గారు ఎందుకు మౌనంగా ఉండిపోయారు? ఎవరైనా ప్రెస్ మీట్లో అడిగినా అది కాదులే మనం వేరే మాట్లాడదాం అని ఎందుకు తప్పుకుపోతున్నారు? ఇంత మౌనం మీకు తగునా అని అడుగుతా ఉన్నా. మీ మౌనం వెనుక అనేక అర్థాలు గోచరిస్తున్నాయి. మీ మౌనం వెనుక అసూయ ఉంది, కుళ్ళుంది, కుట్రుంది, కుతంత్రం ఉంది, అన్యాయం ఉంది అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇక్కడ నాకు సేయింగ్ గుర్తొస్తుంది, ఆరు మాసాలు సావాసం చేస్తే వాడు వీడవుతాడు, వీడు వాడవుతాడు అని. ఆరు మాసాలు మీరు కూటమి ప్రభుత్వంతో, చంద్రబాబుతో కలిసి మీరు ప్రయాణం చేయటం వల్ల చంద్రబాబు దగ్గర ఉన్నటువంటి లక్షణాలన్నీ మీకు ఆవరించాయి. అందుకనే మీరు మౌనంగా ఉండిపోయారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ గారు, ఎప్పుడూ ఏ విషయాన్నైనా బహిరంగంగా మాట్లాడే మీరు మౌనంగా ఉండిపోయారు అంటే ఈ మౌనం చాలా ఖరీదైనది. ఈ మౌనానికి మీరు చరిత్రలో భారీ మూల్యాన్ని చెల్లించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయని మిమ్మల్ని